శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ముప్పై మూడు మంది కోట్ల దేవతలు ఉన్నటువంటి కలబందతో అన్ని సమస్యలు ఎలా పోగొట్టుకోవాలో, కలబందకు సంబంధించినటువంటి సంపూర్ణమైన ఆసక్తికరమైన విశేషాంశాలేంటో, అన్ని సమస్యల నుంచి బయటపడటానికి కలబందను ఏ విధంగా వినియోగించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైనటువంటి దివ్య ఔషధం కలబంద. దీన్నే ఆంగ్లంలో అలోవెరా అనే పేరుతో పిలుస్తారు. చాలామంది ఆరోగ్యం కోసం ప్రతిరోజు అలోవెరా జ్యూస్ అనే పేరుతో కలబంద రసాన్ని కూడా ఆధునిక కాలంలో తాగుతున్నారు. అనేక రకాలైన మందుల తయారీలో కలబందను వినియోగిస్తారు. ప్రకృతి ప్రసాదించిన దివ్య ఔషధం ఇదని మనకి వైద్యులు కూడా చెప్తారు. అయితే జ్యోతిష శాస్త్రపరంగా ఐదు గ్రహాల శక్తి మొత్తం కూడా ఈ కలబందలో ఉంది. శని, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాల శక్తి మొత్తం కూడా కలబంద వేళలో ఉంటుంది. బుధుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాల శక్తి మొత్తం కూడా కలబంద పై భాగంలో ఉంటుంది. అంటే ఒక కలబందలో శని, రాహువు, కేతువు, బుధుడు, శుక్రుడు ఈ ఐదు గ్రహాల శక్తి ఉంటుంది. అందుకే ఈ గ్రహ దోషాలన్నీ పోగొట్టుకోవటానికి మనం తప్పకుండా ఇంటి ఆవరణలో కలబందను పెంచుకోవాలి. అలాగే కలబంద మొక్క త్రిమూర్తుల స్వరూపమని, త్రిశక్తి స్వరూపమని, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కలబందలో ఉంటారని కూడా పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అంతటి శక్తి కలబందకు ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సరే కలబందని ఇంటి ఆవరణలో పెంచటం కానీ, లేదా కలబంద మొక్కను తలకిందులుగా గుమ్మానికి వేలాడదీయటం వల్ల కానీ విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది, నరదిష్టి పోతుంది, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి బయటపడచ్చు. ఇంటికి కానీ సభ్యులకు కానీ ఎవరైనా ప్రయోగాలు చేస్తే ఆ ప్రయోగాలు అనేవి కలబంద వేలాడదీసిన ఇంటికి, ఇంట్లో ఉన్న సభ్యులకి పని చెయ్యవు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అయితే కలబంద ఇంటి గుమ్మానికి ఎలా వేలాడదీయాలి? తలకిందులుగా వేలాడదీయాలి. అంటే వేళ్ళు పైకి వచ్చేలాగా వేలాడదీయాలి. కలబంద తలకిందులుగా వేలాడదీసే ముందు ఏం చేయాలి? ముందు వేళ్ళు చక్కగా శుభ్రంగా నీళ్లతో కడగాలి, ఆరబెట్టాలి. ఆ తర్వాత ఆ వేళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, గంధం బొట్లు పెట్టి, అగరబత్తులు చూపించి, ధూపం చూపించి, కర్పూర హారతి ఇచ్చి, ఆ తర్వాత కలబంద మొక్కను ఇంటి గుమ్మం ముందు తలకిందులుగా వేలాడదీయాలి. అప్పుడు అది విశేషమైనటువంటి శక్తి కలిగినదిగా పనిచేస్తుంది. అది కూడా ఎప్పుడు వేలాడదీయాలంటే మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కుజహోర అని ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో కలబంద మొక్కను ఇంటి గుమ్మానికి తలకిందులుగా వేలాడదీయాలి. అలా చేస్తే ఇంట్లో వాళ్ళందరికీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఉండదు, దృష్టి దోషాలు ఉండవు. అలాగే మీరు ఇంటి లోపలికి ప్రవేశించేటప్పుడు కూడా కలబంద తలకిందులుగా వేలాడదీసినప్పుడు దానికి ఉన్నటువంటి ఆ ముళ్ళు అనేవి జుట్టుకి కొద్దిగా తాకినా చాలు, విశేషంగా మీకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. అంటే మీ జుట్టు పై భాగంలో మీరు వేలాడదీసిన కలబంద కొద్దిగా తాకాలి. అలా తాకితే కూడా మీకు అన్ని రకాలుగా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా కలబందను ఇంటి ఆవరణలో పెంచుకున్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మరి ఇంటి ఆవరణలో కలబంద పెంచుకోవాలన్నా లేదా ఇంటి గుమ్మానికి వేలాడదీయాలన్నా ఎప్పుడు ఇంటికి తెచ్చుకోవాలి? అలోవెరా ఎప్పుడు ఇంటికి తెచ్చుకోవాలంటే పౌర్ణమి రోజు తెచ్చుకుంటే చాలా మంచిది. లేదా మీ పుట్టిన తిథి ఉన్న రోజు కానీ, మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ కలబంద ఇంటికి తెచ్చుకోవచ్చు. అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి రోజైనా సరే కలబంద ఇంటికి తెచ్చుకోవచ్చు. కలబంద మొక్క ఇంటి ఆవరణలో పెంచుకోవాలనుకున్న వాళ్ళు తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ కలబంద మొక్క ఇంటి ఆవరణలో పెంచుకోండి. తూర్పు దిక్కు ఇంద్రస్థానం, ఉత్తర దిక్కు కుబేరస్థానం. కాబట్టి తూర్పులో కానీ ఉత్తరంలో కానీ కలబంద ఇంటి ఆవరణలో పెంచుకోవచ్చు. ఈశాన్యంలో కలబంద ఉంటే చాలా మంచిది, వాయువ్యంలో కలబంద ఉంటే చాలా మంచిది. కానీ కలబంద ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ఆవరణలో ఆగ్నేయంలో పెంచకూడదు. ఆగ్నేయంలో పెంచితే మాత్రం కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు అనేటటువంటివి ఎదురవుతాయి. ఇలా ప్రత్యేకమైన విధి విధానాలతో కలబంద మొక్కను వినియోగించండి. అలాగే శుక్రవారం పూట కలబంద రసం కొద్దిగా తీసి స్నానం చేసే నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. స్నానం చేసిన తర్వాత కలబంద గుజ్జు కూడా లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి కనకధారా స్తోత్రం పఠిస్తే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నటువంటి కలబంద, త్రిమూర్తుల స్వరూపం, త్రిశక్తి స్వరూపం, ఐదు గ్రహాల శక్తి ఉన్నటువంటి కలబందను మీ ఇంటి ఆవరణలో ఏర్పాటు చేసుకోండి, మీ ఇంటి ఆవరణలో పెంచుకోండి, లేదా మీ ఇంటి గుమ్మానికి తలకిందులుగా వేలాడదీయండి. అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. అదేవిధంగా ఇంటి ఆవరణలో తమలపాకు తీగ ఉంటే కూడా చాలా మంచిది. తమలపాకు తీగ ఇంటి ఆవరణలో పెరగటం ద్వారా విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. అందరూ కూడా కలబంద పెంచుకోవటంతో పాటు తమలపాకు తీగను కూడా ఖచ్చితంగా పెంచుకోండి. తమలపాకు తీగను పెంచుకోవటం మాత్రమే కాదు, తమలపాకు దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే తమలపాకు అంటే ఆ తమలపాకులో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు కూడా ఉంటారని మనకి పౌరాణిక గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. అందుకే తమలపాకుల దీపము ఏ ఇంట్లో అయితే శుక్రవారం పూట వెలిగిస్తారో ఆ ఇంట్లో ముగ్గురు అమ్మవార్ల అనుగ్రహం కలుగుతుంది. ఈ తమలపాకు దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక రాగి పళ్ళెము లేదా వెండి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం తీసుకోండి. ఆ పళ్ళానికి చక్కగా మూడు చోట్ల గంధం బొట్లు, మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత చివరలు ఉన్నటువంటి ఆరు తమలపాకులు తీసుకోండి. అంటే తమలపాకులకి కొస ఖచ్చితంగా ఉండాలి.
కొసల్లేని తమలపాకులు పనిచేయవు. కాబట్టి కొసలు ఉన్నటువంటి చక్కటి తమలపాకులు, కాడలు కొసలు ఉన్నటువంటి ఆరు తమలపాకులు తీసుకోండి. ఈ ఆరు తమలపాకులు కూడా శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టి, ఆ తర్వాత ఈ ఆరు తమలపాకులకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి వాటి కాడలు తీసేయండి. ఈ ఆరు తమలపాకులు కూడా గుండ్రంగా నెమలి పింఛం ఆకారం వచ్చేలాగా మీరు రాగి పళ్ళెంలో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ ఉంచండి. ఈ ఆరు తమలపాకుల మధ్య భాగంలో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేసి ఏకహారతి లేదా అగరబత్తితో దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించినట్లయితే దాన్ని తమలపాకు దీపం అంటారు. తమలపాకు దీపం అంటే తమలపాకు మీద వెలిగించే దీపం అని అర్థం కాదు. అసలు తమలపాకు మీద కర్పూరం ఉంచి దీపం వెలిగించకూడదని సంప్రదాయ గ్రంథాలు చెప్తున్నాయి. తమలపాకు దీపము అంటే ఏంటంటే తమలపాకుల మీద చక్కగా మీరు ప్రమిదను ఉంచి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగిస్తే దాన్ని తమలపాకుల దీపం అంటారు. ఆరు తమలపాకులు గుండ్రంగా ఏర్పాటు చేశాం కాబట్టి ఆరు అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ప్రియమైన అంకె కాబట్టి శుక్రబలం పెరుగుతుంది. శుక్రుడికి అధిష్టాన దేవత అయినటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందుకని తమలపాకుల దీపాన్ని వెలిగించుకోవాలి. అలాగే తమలపాకుల దీపం వెలిగించిన తర్వాత మీరు తీసేసినటువంటి ఆరు కాడలు కూడా ఆ తమలపాకు దీపంలో వెయ్యండి. ఆ కాడల నుంచి వచ్చేటటువంటి సువాసన కూడా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ఇలా తమలపాకుల దీపం శుక్రవారం పూట వెలిగించుకుంటే మంచిది. అలా వెలిగించడం వీలు కాకపోయినా కలబంద మొక్క ఇంటి ఆవరణలో పెంచడంతో పాటుగా తమలపాకు తీగ కూడా ఇంటి ఆవరణలో ఉండేలాగా చూసుకోండి. దీనివల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.